శ్రీ కరకచెట్టు పోలమాంబ వార్షిక జాతర ఉత్సవాలకు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నామని ఆలయ కార్యనిర్వహణాధికారి కె గాయత్రి తెలిపారు. pedawaltairలో గల దేవస్థాన ప్రాంగణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ ఏర్పాట్ల వివరాలు తెలిపారు. ఈ సమావేశంలో గ్రామ పెద్దలు బైరెడ్డి పోతన్రెడ్డి, గౌరిరెడ్డి, శ్రీనివాసరెడ్డి, అప్పలరెడ్డి, దాసురెడ్డి, ఆనందరెడ్డి, దేవస్థానం ప్రధాన అర్చకులు శ్రీనివాస చక్రవర్తి ఆచార్యులు, అప్పలాచార్యులు, దేవస్థానం సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గాయత్రి. నేను శ్రీ కరకచెట్టు పోలమాంబ అమ్మవారి దేవస్థానంలో కార్యనిర్వహణాధికారిగా పనిచేస్తున్నాను. ఈ రోజు శ్రీ కరకచెట్టు పోలమాంబ అమ్మవారి జాతర మహోత్సవం సందర్భంగా మనం ఈ ప్రెస్ మీట్ ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం ఏప్రిల్ 4వ తారీఖును మొదలుకొని మే 6వ తారీఖు వరకు మన పోలమాంబ అమ్మవారి జాతర మహోత్సవం 32 రోజుల పాటు జరుగుతుంది. ముఖ్యంగా 14వ తేదీన తొలేళ్ళ ఉత్సవం జరుగుతుంది. 14వ తారీఖు తొలేళ్ళ ఉత్సవం రోజు రాత్రి 10 గంటలకి తొలి పూజ కార్యక్రమం అనేది మన ఆలయంలో మొదలవుతుందండి. తొలి పూజ కార్యక్రమంకి 2000 రూపాయల టికెట్ తీసుకున్న వాళ్ళకి వారి స్వహస్తాలతో అమ్మవారికి అభిషేకం చేసుకునే అవకాశం కలుగుతుంది. తొలి పూజ కార్యక్రమం అనంతరం 2 గంటల నుండి మనం అమ్మవారి దర్శనాలను భక్తులకు అందించడం జరుగుతుంది. భక్తుల అమ్మవారి దర్శనార్థం వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా 500 రూపాయల లైను, 100 రూపాయల టికెట్ లైను, 50 రూపాయలు మరియు ఉచిత దర్శనం కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ప్రత్యేక లైన్ ద్వారా మన పోలమాంబ అమ్మవారి మాలలు వేసుకున్న వారికి ప్రత్యేకంగా వారికి గర్భగుడి దర్శనాన్ని కూడా త్వరితగతిన దర్శనం అవడం కోసం ఏర్పాటు చేశాము. అదే లైన్ లో చిన్నపిల్లలు, వృద్ధులు, హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు కూడా ఆ లైన్ లోనే మనం ప్రత్యేకంగా వాళ్ళకి వీల్ చైర్లు కూడా ఏర్పాటు చేశాము. సో త్వరగా వాళ్ళు అమ్మవారి దర్శనం చేసుకోవడానికి ప్రత్యేక లైన్ ఏర్పాటు చేశాము. మన మధ్య వారికి, జాలర్పేట వాళ్ళకు కూడా అమ్మవారి సేవ చేసుకునే భక్తులకు ప్రత్యేకంగా మనం లైన్ ఏర్పాటు చేసి వాళ్ళని కూడా గర్భగుడి దర్శనానికి మనం పంపించడం జరుగుతుందండి. ఇవి కాకుండా ఈ క్యూ లైన్ లో ఉన్న భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా మంచినీటి సదుపాయం మనం పొద్దున్న నుంచి రాత్రి వరకు ఉచిత మంచినీటి సదుపాయం, ఉచిత మజ్జిగ సరఫరా కూడా ఏర్పాటు చేస్తున్నాం. వివిధ సంఘాల వాళ్ళతో మనం వాళ్ళతో కలిసి ఉచితంగా మన ప్రసాద పంపిణీ కూడా చేస్తున్నాము. అలాగే వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా మనం మెడికల్ హెల్త్ క్యాంప్ కూడా జీవీఎంసీ కలెక్టర్ గారు వారికి మనం లెటర్ పెట్టడం జరిగింది. వాళ్ళు ఒక ఫ్రీ మెడికల్ క్యాంప్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఒక ఫైర్ ఇంజన్ కూడా మనకు అందుబాటులో ఒకటి పెడుతున్నారు. 108 వాహనం కూడా మనకు అందుబాటులో పెడుతున్నారు. ఇవి కాకుండా భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా వాళ్ళకి ఒక 2 మొబైల్ టాయిలెట్లు కూడా మనం ఏర్పాటు చేస్తున్నామండి. మరియు ఎగ్జిట్ ఎంట్రీ నుంచి వచ్చిన వాళ్ళకి ఎగ్జిట్ వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఎటువంటి ఎండలో ఎటువంటి ప్రాబ్లం లేకుండా మనం క్యూ లైన్లు, షామియానాలు వాళ్ళు ఈ సమ్మర్ కారణంగా వాళ్ళకి ఎలాంటి ఎండ తాకిడి తగలకుండా ఉండడం కోసం అన్ని చోట్ల మనం క్యూ లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు కాలు కాలకుండా గ్రీన్ మ్యాట్లు కూడా మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవి కాకుండా ఈసారి ప్రత్యేకంగా మనం లెండి కాలేజ్ వాళ్ళ సౌజన్యంతో 2 ప్రత్యేక బస్సులు అనేవి ఏర్పాటు చేస్తున్నాము.
ఆ ఉచిత బస్ సర్వీస్ అన్నది ఒకటి ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి మరియు ఇంకొకటి ఎంవిపి అప్పు గారి నుంచి పెదజాలరిపేట మీదుగా దేవాలయం వరకు ఉంటుంది. ఉదయం 6 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు కూడా బస్సు సర్వీస్ అనేది ఉంటుంది. సో అక్కడ నుంచి భక్తులు ఎవరన్నా కూడా బస్ ద్వారా మన ఆలయానికి చేరుకోవచ్చు. మరియు సిఎంఆర్ వాళ్ళు, లక్కీ షాపింగ్ వాళ్ళు, వీళ్ళందరి లెండి కాలేజ్ వాళ్ళు, వాళ్ళందరి సహాయ సహకారాలతో 4 వారాల పాటు కూడా భక్తులకి మంచినీరు మరియు మజ్జిగ సరఫరా అనేది మనం చేయడం జరుగుతుంది. 22వ తారీఖున మనకి మారువారం అవుతుందండి. తర్వాత 26వ తారీఖున అనగా మారువారం తర్వాత వచ్చే శనివారం రోజున మహాన్నదానం ఉంటుంది. 5,000 మంది వరకు మనకి మహాన్నదానం అనేది జరుగుతుంది. పోలీస్ బందోబస్తు అన్నది మనం ఆల్రెడీ 3 టౌన్ వాళ్ళకి, సిఐ గారికి, క్రైమ్ వాళ్ళకి, మన ట్రాఫిక్ వాళ్ళకి అందరికీ మనం వెళ్ళి సంప్రదించడం జరిగింది. గతంలో మాదిరిగానే వాళ్ళు పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేస్తారు. గర్భగుడిలో లేడీ కానిస్టేబుల్ కూడా మనకి ఇస్తా ఉన్నారు. ట్రాఫిక్ నియంత్రణ కూడా వాళ్ళు ప్రత్యేకంగా రూట్ డైవర్షన్ అనేది పెట్టుకున్నారు. విశాఖ ఐ హాస్పిటల్ దగ్గర అన్ని చోట్ల మనకి డైవర్షన్ పెట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా అమ్మవారు మన గుడి వరకు వచ్చేంత వరకు కూడా ట్రాఫిక్ ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తా ఉన్నారు. గత 2023వ సంవత్సరంలో మనకి 30 లక్షల వరకు ఆదాయం వచ్చిందండి. అంటే అన్ని విధాలుగా హుండీ ద్వారా గానీ టికెట్ల రూపంలో గానీ అన్ని కలుపుకుంటే గత సంవత్సరం మనకి 36 లక్షల ఆదాయం వచ్చింది. ఈ సంవత్సరం ఖచ్చితంగా 40 పైనే వస్తుందని అంచనా అయితే వేస్తుంది. భక్తులు ఒక్క మొదటి వారంలోనే 1,00,000 పైగా వస్తారని మనం అంచనా వేస్తున్నాం. మామూలు రోజులు అన్ని కలుపుకొని మనకు 2 లక్షల వరకు భక్తులు వచ్చే అవకాశం ఉంది. ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఈస్ట్ పాయింట్ కాలనీ సాయిబాబా గుడి దగ్గర నుంచి ఉదయం 4:30కి హారతి అనేది ఒకటి ఏర్పాటు చేయడం జరిగిందండి. అంటే 18 మంది అమ్మవారికి సారి పట్టుకుని వస్తారు. వాళ్ళు ప్రతి సంవత్సరం ఇది ఒక ఆనవాయితీగా మనం జరిపించాలి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి శ్రీ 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 కరకచెట్టు పోలమాంబ జాతర మహోత్సవాలు అత్యంత వైభవంగా మన ఈవో గారు, మన ప్రభుత్వ ఆధీనం మరియు ఉత్సవ కమిటీ, పెదవాల్తేరు గ్రామ పెద్దలు, పెదజాలపాటి గ్రామ పెద్దల ఆధ్వర్యంలోనే అత్యంత వైభవంగా జరుగుతూ ఉన్నది. మీ అందరికీ తెలుసు, అనకాపల్లి నూకాలమ్మ తల్లి, విజయనగరం పైడితల్లమ్మ తల్లి పండగ ఎంత ఫేమస్, విశాఖపట్నం పోలమాంబ తల్లి పండగ ఎంత ఫేమస్. ప్రధానంగా 4వ తేదీన స్టార్ట్ అయినటువంటి పండగ 22వ తేదీ వరకు కూడా జరుగుతూ ఉన్నది. ప్రధానంగా 3 రోజులు, ఒకటి 14వ తారీఖు తొలిల్లు మహోత్సవం. తొలిల్లు మహోత్సవం అంటే పెదవాల్తేరు పురవీధుల్లోని తెల్లవారులు కూడా వివిధ వేషాలతోని అక్కడ కార్యక్రమం పెదవాల్తేరు ప్రాంతంలో అమ్మ చదునుపట్టు అంటే మధ్యవారి గ్రామం, మధ్యవారి తల్లి, ఇలవేలు పైనటువంటి తల్లి, ఆ యొక్క చదునుపట్టు దగ్గర బజార్లోని తొలిల్లు కార్యక్రమం తెల్లవారులు కూడా రథాలు గుర్రాలతో జరుగుతూ ఉంటది వివిధ వేషాలతోని.
మరి 15వ తారీఖున మంగళవారం అనుప మహోత్సవం. అనుప మహోత్సవం రోజున అత్యంత వైభవంగా సాయంత్రం ఉదయం నుంచి కూడా తండోపతండాలుగా 14 గ్రామాల ప్రజలు కూడా పోలమాంబ తల్లి గుడికి వచ్చి వివిధ మొక్కులు తీర్చుకొని కరెక్ట్గా సాయంత్రం 5 గంటలకే అమ్మవారు గాంధీ సెంటర్ దగ్గర నేల వేషాలు, పులి వేషాలు, బల్ల వేషాలు, తప్పుడు గుళ్ళు, కోలాటకాలు, చెక్క భజనలు, అమ్మవారి డ్యాన్సులు వివిధ రూపాలతో అమ్మవారు ఊరేగింపు pedawaltair గాంధీ సెంటర్ నుంచి pedawaltair బజారు, అక్కడ స్టేజ్, ప్రధాన స్టేజ్ మా గ్రామ పెద్దలు ఉంటారు. అక్కడ పర్యవేక్షణలోని పురవేదులన్నీ తిరిగి ఈ అమ్మవారి ప్రాంతానికి 10 గంటలకు కూడా 9:30 10 గంటలకు చేరుకోవడం జరుగుతుంది. ప్రధానంగా 15వ తారీఖున 14వ తారీఖున స్టేజ్లు మన pedawaltair ప్రాంతంలో వివిధ ప్రాంతాల్లో వేయడం జరుగుతున్నది. అక్కడ వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, బుర్రకథలు, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు మంచి ఆర్కెస్ట్రాలు, వివిధ రకాలైనటువంటి వేషాలు కూడా వేయడం జరుగుతున్నది. మరి ఇష్టదేవత అయినటువంటి అమ్మవారి పండుగ చాలా గ్రాండ్గా మరి ఈవో గారి పర్యవేక్షణలోనే అన్ని ఏర్పాట్లు కూడా ఈ ప్రాంతంలో చేయడం జరిగింది. మరి 14 గ్రామాలు ఎలవేలుకునే పండుగ మాత్రం అత్యంత వైభవంగా మా తూర్పు నియోజక శాసనసభ్యులు గౌరవనీయులు రామకృష్ణ బాబు గారు, అలాగే మా పార్లమెంట్ సభ్యులు భరత్ గారు, ఇతర వివిధ పార్టీలకు సంబంధించిన పెద్దవారు అందరూ కూడా సోమవారం దర్శన, మంగళవారం దర్శన కార్యక్రమం ఇక్కడ రావడం జరుగుతుంది. అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని మీ ద్వారా నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరింత మందికి ఈ వీడియో షేర్ చేయాలని మనవి.